ద్వితీయ మనసు యొక్క డిలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి, ఏబిసిని అంటే ప్రాపంచిక ఆత్మను డిఈఎఫ్ దారి ద్వారా ప్రపంచ అనుభవాలకు బానిసగా చేసి బాధలను పెంచేవి. ఇక రెండవ రకం, ప్రాపంచిక ఆత్మను ప్రపంచ అనుభవాల బానిసత్వం నుంచి విడిపించి, అంటే డిఈఎఫ్ దారి నుండి మళ్లించి జిహెచ్ దారిలోకి మళ్లించేది. అది ఒకే ఒక్క కోరిక, అదే ధ్యాన కోరిక. ఇదే శాశ్వత శాంతిని, ఆనందాన్ని ఇచ్చేది. ఈ రెండు రకాల కోరికలు కూడా చివరికి ప్రాపంచిక ఆత్మకు వ్యసనంగా మారేవే. కొన్ని ప్రాపంచిక కోరికలు వ్యసనంగా మారకపోయినా ఆ కోరికలతో చేసే కొన్ని ప్రయత్నాలు ప్రకృతి సహకరించక ఫెయిల్ అయినప్పుడు భరించలేని విషాదాన్ని తెస్తాయి. కానీ దీనికి వ్యతిరేకంగా ధ్యాన కోరికతో చేసే ధ్యానం ఫెయిల్ అయినా విషాదం తేదు. కానీ విషాదాన్ని క్రమక్రమంగా తొలగిస్తుంది. మళ్ళీ ఎప్పటికీ విషాదం రాకుండా చూస్తుంది. వ్యసనంగా మారిన ఏ ప్రాపంచిక కోరిక తీరాలి అన్నా ప్రపంచ బంధం తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇతర ప్రాపంచిక పనులు చేయాల్సిందే. కానీ ధ్యానం అనుభవం వ్యసనంగా మారినప్పుడు ప్రపంచంతో బంధం అవసరం లేదు కాబట్టి ప్రపంచంతో బంధం తెగిపోతుంది. ఒక మనిషికి తప్ప ధ్యాన కోరిక ఇతర జీవులకు సాధ్యం కాదు. ప్రపంచ అనుభవాలలో సుఖంతో పాటు దుఃఖం కూడా ఉంటుంది. మ్యాథమెటిక్స్ యొక్క థియరీ ఆఫ్ ప్రాబబిలిటీ ప్రకారంగా రెండు సుఖదుఖాలు సగం సగం ఉంటాయి. దుఃఖాలకు లోనైన కొందరు మాత్రమే వాటి నుండి విముక్తి కోసం ధ్యాన మార్గం పడతారు. మిగతా వారు వాటి నుండి విముక్తి కోసం అనేకమైన ఇతర ప్రాపంచిక వ్యసనాలకు బానిసలవుతారు. మద్యపానము ఒక ఉదాహరణ. వాటి వల్ల అనారోగ్యం, అశాంతి మరియు సామాజిక తిరస్కరణకు గురి అవుతారు. ధ్యానం చేస్తూ ద్వితీయ మనసులోని ప్రపంచ అనుభవ తిరస్కరణ భావంను త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ అనుభవిస్తూ పోతూ ఉంటే, అంటే వైరాగ్య భావంతో ఉంటే, ఆ భావం ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాల తిరస్కరణ స్వభావంగా మారిపోతుంది. మంచి భావాన్ని పదే పదే అనుకోవడం ఎంత అవసరమో చెడు భావాన్ని అంతగా అనుకోకపోవడం కూడా అవసరమే. అంటే చెడును తిరస్కరించడం కూడా అంతే అవసరం. ఒక భావాన్ని పదే పదే మనసులో అనుకోవడాన్నే మన పెద్దవాళ్ళు మంత్రం అన్నారు. సెల్ఫ్ హిప్నాటిజం కూడా అలాగే పనిచేస్తుంది. కానీ అర్థం తెలిసిన మంత్రం మాత్రమే భావాన్ని స్వభావంగా మారుస్తుంది. కాబట్టి ఒక శ్లోకాన్ని లేదా మంత్రాన్ని పదే పదే చదువుతున్నప్పుడు దాని భావాన్ని కూడా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అప్పుడే ఆ భావం స్వభావంగా మారుతుంది.
చిత్రపటంలో చూపించిన ABC DE ద్వారానే శరీరంను మరియు ప్రపంచమును గుర్తిస్తుంది. కాబట్టి డిని వదిలితే శరీరాన్ని, ప్రపంచాన్ని వదిలినట్లే. అప్పుడు ABC సిను మరియు బిను కూడా వదిలి ఏగా అంటే ఒంటరిగా శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోతుంది. అప్పుడు శారీరక మరియు మానసిక బాధలు ఉండవు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.